Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి మళ్ళీ ఆఫర్ ప్రైస్తో మళ్ళీ వచ్చేసామండి. ఇప్పుడు ప్యూర్ బ్రాసో శారీస్ అండి. ఈ బ్రాసో శారీస్ బ్రాసో శారీస్ మీద ఇలా గోల్డ్ కలర్ చిప్స్ వచ్చిందండి, చిప్ వర్క్ వచ్చింది. అలానే గుచ్చుకోవడమే లేవండి, లైట్ వెయిట్ అండి, చాలా స్మూత్ క్వాలిటీ, డబుల్ షేడ్ వస్తుందండి శారీ మొత్తం. ఇది పళ్ళు అండి, పళ్ళు కూడా టజిల్స్ ఇచ్చి ఇలా గోల్డ్ చిప్ వర్క్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చి ఇది ఇచ్చాడండి, బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడండి. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఈ ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అమ్మిన శారీస్ అండి. మీరు ఒకసారి ఛానల్ని చెక్ చేసుకోండి. కానీ ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఓన్లీ టూ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నామండి. ఇందులో కలెక్షన్ చూపిస్తానండి. నో మిస్ప్రింట్, నో డ్యామేజ్ అండి. ఫ్రెష్ ఫ్రెష్ ఐటమ్ అండి. ఆఫీస్ పర్పస్ వాటికి వాడుకోవడానికి పెట్టుబడికి బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించింది పింక్ అండి. ఇది డబల్ షేడ్ అండి, రెడ్ అండి. ఇది కూడా పింక్ అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. డైలీ వేర్ కానీ ఎవరికైనా పెట్టుబడి పెడతారు కానీ చక్కగా వాడుకోవడానికి చాలా బాగుంటుంది. చాలా స్మూత్గా ఉంది, చాలా లైట్ వెయిట్ అండి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. గ్రీన్ ఒకటే ఉంది, ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే.
గ్రీన్ రెండు పింక్ రెండు.
చూడండి శారీ ఎంత బాగుందో చూడండి. క్వాలిటీ అంటే మిస్ప్రింట్ డ్యామేజ్ కదండి, ఫ్రెష్ ఐటమేనండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. బ్రాసో శారీస్ బయట ఎంత కాస్ట్ ఉందో అందరికీ తెలుసండి. నెక్స్ట్ బ్రాసోలోనే అవంతా కలర్ డబుల్ షేడ్ లాగా వచ్చిందండి. ఇది చూడండి, లైట్ కలర్కి బ్లూ కలర్ ఇచ్చాడండి, bottle blue ఇచ్చాడు.
Black black black.
ఈ శారీ కూడా టూ ఫిఫ్టీ అండి. కింద పికాక్ డిజైన్ వచ్చిందండి. శారీ అయితే సూపర్గా ఉందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. చాలా బాగున్నాయండి శారీస్. వైట్ మీద లైట్ ఆరెంజ్ ఎల్లో ఆ షేడ్ వచ్చిందండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు అండి. శారీ అయితే స్మూత్గా ఉందండి, చాలా స్మూత్గా ఉంది క్లాత్. ఇది డిజిటల్ ప్రింట్ వచ్చిందండి, బాటిల్ గ్రీను. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. శారీ అంతా ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. నెక్స్ట్ ఇది కూడా బ్రాసో శారీ అండి, డాల్స్ డిజైన్ అండి. మొత్తం శారీ అంతా డాల్స్ వచ్చినాయి. కింద వచ్చి రాయల్ బ్లూ వచ్చిందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
ఇది పళ్ళు అండి. సూపర్గా ఉందండి శారీ. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ బ్రాసోలో డిజిటల్ ప్రింట్ అండి. బ్లాక్ వచ్చిందండి, బ్లాక్ కింద గ్రే కలర్ వచ్చింది. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా బ్లాక్ వచ్చింది. ఇది బాగుందండి. అందులోనే చాక్లెట్ కలరు, చాక్లెట్ కలర్ కింద గోల్డ్ కలర్ ఇచ్చాడు. ఈ శారీ కూడా చాలా బాగుందండి. అది పెట్టుబడికి కానీ మీరు అసలు పర్సనల్గా ఆఫీస్ పర్పస్ కానీ కట్టుకుంటే సూపర్గా ఉంటాయండి శారీస్. ఈ శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ ఈ శారీకి కింద గోల్డ్ కలర్ డిజైన్ వచ్చిందండి. శారీ మొత్తం ఇలా గోల్డ్ కలర్ డిజైన్ వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ డాల్ శారీ అండి. ఇది చాలామంది తెలుసు. ఈ ఫోర్ హండ్రెడ్ అలా ఉంటాయండి. టూ పీసెస్ ఉన్నాయండి. ఇవి కూడా ఇప్పుడు టూ ఫిఫ్టీకి పెట్టేసాం. శారీ చూడండి, క్లాత్ ఎంత బాగుందో. పైన కింద కూడా డాల్స్ డిజైన్ వచ్చిందండి. చాలా బాగుందండి క్లాత్, సూపర్గా ఉందండి శారీ. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే రన్నింగ్ ఇచ్చాడు, ఇదిగో ఇలా ఇచ్చాడు. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే సూపర్గా ఉంటుందండి. ఆ టూ ఫిఫ్టీకి ఎవ్వరు ఇవ్వలేరండి ఆ శారీ. ఫోర్ హండ్రెడ్ వరకు అమ్మొచ్చండి. ఇది అంత కాస్ట్లీ శారీ అండి. టూ పీసెస్ ఉన్నాయని టూ ఫిఫ్టీకి పెట్టేసాం. ఇది టూ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఇది కూడా
అది ఉంటుంది.
అది కావాలంటండి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి.
బాగుంది కదా అది.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. ఓన్లీ మేము ఛానల్ క్లోజ్ చేయడం వల్లే మీకు ఇంత తక్కువకి ఇస్తున్నాము. మా ఛానల్ సబ్స్క్రైబ్ ఛానల్ కాదు, బిజినెస్ క్లోజ్ చేయడం వల్ల, ఓకేనండి. అందుకే ఇంత తక్కువకి ఇస్తున్నాము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా తక్కువకి ఇస్తున్నామండి. అందరూ ఈ అవకాశం అయితే యూజ్ చేసుకోండి. Thank you friends.